అందరికీ నమస్కారం అండి. దసరా కానుకగా మహిళలందరికీ చీరల పంపిణీ చేయబోతున్న రాష్ట్ర ప్రభుత్వం రెండు చీరలు పదహారు వందల రూపాయలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. బతుకమ్మ చీరలకు సంబంధించి రేవంత్ అన్న కానుక అయితే ప్రకటించారు. ఇందిరా మహిళా శక్తి ద్వారా చీరలు అయితే పంపిణీ చేయబోతున్నారండి. సో తెలంగాణ రాష్ట్రంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుపుకునే పండుగల్లో బతుకమ్మ పండుగ ఒకటి. సో ఈ పండుగ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పండుగ కానుకను మహిళలకు సిద్ధం చేసింది. ఒక్కొక్కరికి రెండు చీరలు అయితే పంపిణీకి నిర్ణయం తీసుకున్నారు. పండగ పూట ఆడబిడ్డల కళ్లల్లో ఆనందం నింపే రేవంతన్న బతుకమ్మ కానుక Telangana Congress party social media విభాగం కాంగ్రెస్ ఫోర్ టీఎస్ శుక్రవారం ఎక్స్ వేదికగా వెల్లడించింది. ఇందిరా మహిళా శక్తి చీరలు గౌరవం, సంతోషం, స్వాభిమానానికి ప్రతీక అని పేర్కొంది. ప్రతి మహిళలకు రెండు క్వాలిటీ గల చీరలు అయితే అందజేస్తారండి. ఒక్కొక్క చీర ఖరీదు వచ్చేసి ఎనిమిది వందల రూపాయలు. సో రెండు చీరలు కలిపి పదహారు వందల రూపాయలు. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి సెప్టెంబర్ ముప్పైవ తేదీ వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల మందికి చీరలను అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా ఆడబిడ్డల బతుకమ్మ వేడుకలకు కొత్త వెలుగైతే రాబోతుంది. ఆరు వేల మంది చేనేత కార్మికులకు ఉపాధి కల్పిస్తూ చేనేత రంగాన్ని ప్రజాప్రభుత్వం కాపాడుతుందని తెలిపింది. ఒకవైపు పండగ ఆనందం, మరోవైపు చేనేతకు ఊపిరి. ఇదే కాంగ్రెస్ ప్రజా సర్కార్ ప్రత్యేకత అని ఎక్స్లో తెలంగాణ కాంగ్రెస్ బతుకమ్మ చీరల ఫోటోలను పంచుకోవడం జరిగింది. సో ఈ విధంగా ఒక్కొక్క చీర ఖరీదు ఎనిమిది వందల రూపాయలు, రెండు చీరలు ఇవ్వాలని నిర్ణయించుకున్నారండి. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి సెప్టెంబర్ ముప్పై తేదీ వరకు ప్రతి మహిళకు రాష్ట్రంలో చీరలను అయితే పంపిణీ చేయబోతున్నారు. రెండు చీరల ధర వచ్చేసి పదహారు వందల రూపాయలు.